ఓం సదాశివసమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. జ్యోతిష్ శాస్త్రాన్ని భావితరాల వారికి ప్రసాదించిన ఋషుల యొక్క పాదపద్మాలకి నమస్కారం చేసుకుంటూ, అలాగే నాకు ఈ జ్యోతిష విద్యను నేర్పిన గురువర్యులు జ్యోతిష బ్రహ్మ కీర్తిశేషులు శ్రీ ఈరంకి సూర్యనారాయణమూర్తి గారు, సూర్య శ్రీ దైవజ్ఞ గారి యొక్క పాదపద్మాలకి నమస్కారం చేసుకుంటూ ఓం శ్రీ మహాగణాధిపతి నమః, శ్రీ గురుభ్యో నమః, హరి ఓం. వీక్షకులందరికీ నమస్కారం. ఏప్రిల్ నెల 7వ తారీఖు లగాయతు ఏప్రిల్ 13వ తారీఖు వరకు ఉండేటువంటి గ్రహగతుల ఆధారంగా ద్వాదశ రాసుల వారికి ఈ వారం ఏ విధమైనటువంటి శుభాశుభ ఫలితాలు కలగబోతూ ఉన్నాయో ఈ కార్యక్రమం ద్వారా తెలుసుకుందాం. అందులో భాగంగా ఈ వారంలో ఉండేటువంటి గ్రహగతులు గమనిద్దాం. ముఖ్యంగా ఈ వారంలో ఎక్కువ సంఖ్యలో గ్రహాలన్నీ మీనరాశి యందు కేంద్రీకృతమవుతూ ఉన్నాయి. మేషరాశి యందు గురుగ్రహము, కన్యారాశి యందు కేతువు, అలాగే కుంభమందు శనికుజులు, మీనరాశి యందు రవి, శుక్ర, వక్రించినటువంటి బుధగ్రహం, అలాగే రాహుగ్రహం. అలాగే ఈ వారంలో చంద్రుడు మీనం, మేషం, వృషభ రాశుల యందు ఆయన యొక్క సంచారాన్ని చేయబోతూ ఉన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో ద్వాదశ రాశుల వారికి ఏ విధమైనటువంటి శుభాశుభ ఫలితాలు కలగబోతున్నా తెలుసుకుందాం. అందులో భాగంగా కన్యారాశి వారికి ఈ పంచగ్రహ కూటమి సాధారణమైనటువంటి ఫలితాన్నే ఇస్తుంది. కారణం, సప్తమ స్థానంలో ఏర్పడినటువంటి ఈ పంచగ్రహ కూటమి అటు సప్తమ రవి కానీ, రాహువు కానీ, శుక్రుడు కానీ, బుధుడు కానీ ఈ నాలుగు గ్రహాలు కూడా అంత అనుకూలించేటువంటి స్థానము కాదు, అంత ప్రతికూలించేటువంటి స్థానము కాదు. అయితే ఒక సప్తమ చంద్రుడు మాత్రం మనస్సౌఖ్యం యశోవృద్ధిం సౌభాగ్యంచ ధనాగమః శాస్త్రంలో చెప్పినటువంటి విధంగా సప్తమ చంద్రుడు కానీ షష్ఠ చంద్రుడు కానీ ఈ వారంలో కొంత అనుకూలంగా ఉంటారు. అందులోనూ శని అనుకూలంగా ఉన్న కారణం చేత, కుజుడు అనుకూలంగా ఉన్న కారణం చేత కన్యారాశి వారికి అయితే ఈ వారంలో పరిస్థితులు మెరుగ్గానే కనబడుతూ ఉన్నాయి. ఈ పంచగ్రహ కూటమి వల్ల చెడైతే ఉండదు, కానీ మంచి కూడా ఏమీ లేదు. మిగతా గ్రహాల యొక్క స్థితిగతుల వల్లే ఈ వారంలో కొంత మంచి జరగడానికి అవకాశం ఉంది. ప్రత్యేకించి శని, కుజుడు, చంద్రుడు ఈ మూడు గ్రహాల యొక్క అనుకూలత మీద ఈ వారం ఆధారపడవలసి వస్తోంది. కాబట్టి కన్యారాశి వారికి ప్రత్యేకించి రుణబాధలు, శత్రుబాధలు, రోగబాధలు అవి ఎప్పుడూ కూడా గత కొద్ది వారాల మాదిరిగానే ఈ వారంలో కూడా ఈ రాశి వారికి ఉండవు. మరీ ముఖ్యంగా సప్తమంలో ఎప్పుడైతే రవి ఉన్నారో, రాహుతో కలిసి బుధుడితో కలిసి ఉన్నారో, దాంపత్య జీవనంలో వచ్చేటువంటి కొద్దిపాటి సమస్యలు, చిన్నపాటి మాట పట్టింపులు, లేదా సంతానానికి కానీ జీవిత భాగస్వామికి కానీ ఏర్పడేటువంటి అనారోగ్య సమస్యలు ఉన్నాయో వాటి నుండి ఈ గ్రహస్థితి ఖచ్చితంగా కన్యారాశి వారిని కాపాడుతూ ఉంటుంది. కొంత మానసిక ప్రశాంతతని ఏర్పరచడము, అలాగే ఖర్చులను తగ్గిస్తూ ఉండడము, చాలా పెద్దగా ఇబ్బంది ఏర్పడవలసినటువంటి పరిస్థితిని చాలా స్వల్పంగా కొద్ది తక్కువగా దాన్ని దాటగలుగుతూ ఉండడం లాంటి విషయాలన్నీ కూడా కన్యారాశి వారిలో ఈ వారం మనం చూడవచ్చును. అలాగే ప్రత్యేకించి రుణాలను తగ్గించుకునేటువంటి ప్రయత్నం చేస్తారు. అలాగే వాహనాలు, గృహములు, బంగారు ఆభరణాలు, మరి ఏ ఇతరత్ర విలువైనటువంటి వస్తువులను కొనుగోలు చేయడానికి ప్రయత్నం చేస్తారు. నూతన గృహ ప్రవేశాదులు, వివాహాది శుభ కార్యక్రమాలు, సంతానానికి సంబంధించినటువంటి విషయాలు ఇవన్నీ కూడా చాలా సానుకూలంగా ఈ రాశి వారిలో కనబడుతూ ఉన్నాయి. వృత్తి ఉద్యోగాల పరంగా పరిస్థితులు చాలా సానుకూలంగా ఉన్నాయి. ఉద్యోగపరంగా ఇబ్బందులు ఏవి కూడా కనబడడం లేదు. ఉద్యోగపరంగా స్థానచలనము మీరు అనుకున్నటువంటి ప్రాంతానికి, అలాగే ఉద్యోగంలో ఎదుగుదల, గుర్తింపు, అలాగే కొంత ఇంక్రిమెంట్లు, ఇలా ఏదైతే ఉద్యోగపరంగా మీకు మంచి జరిగేటువంటి ఉన్నాయో అవన్నీ కూడా చక్కగా సమయానుకూలంగా మంచి జరగడానికి అవకాశం ఉంటుంది. అంతేకాక వ్యాపారస్తులకి సైతం ఈ గ్రహస్థితి చాలా ఉపయుక్తంగా ఉంటుంది. వ్యాపార పరంగా కన్యారాశి వారికి చాలా అద్భుతంగా ఉన్నది. కొత్తగా వ్యాపారాలు ప్రారంభించడానికి, వ్యాపార విస్తరణకి, అలాగే భాగస్వామ్య వ్యాపారాలు చేసేటువంటి వారికి ఈ గ్రహస్థితి చాలా సహకరిస్తుంది. విద్యార్థిని విద్యార్థులకి గ్రహగతులు చాలా అనుకూలంగా ఉన్నాయి. ప్రత్యేకించి దూర విద్య, విదేశీ విద్య ఎవరైతే అభ్యసిస్తూ ఉన్నారో వారికి ఈ గ్రహ సంపత్తి చాలా మంచి ఫలితాలను ఇస్తూ ఉంటుంది. ఇక స్త్రీలకు ప్రత్యేకించి ఈ గ్రహస్థితి మానసిక ప్రశాంతతను కలగజేస్తూ ఉద్యోగ వ్యాపారాలు చేసేటువంటి స్త్రీలు లాభపడడానికి అవకాశాన్ని కల్పిస్తూ ఉంటుంది. కన్యారాశి వారి వారం మరింత అనుకూలమైనటువంటి ఫలితాన్ని సాధించడానికై దక్షిణామూర్తి యొక్క ఆరాధన చేస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. మేధా దక్షిణామూర్తి స్తోత్ర పారాయణం లేదా శ్రవణం శుభ ఫలితాన్ని ఇస్తుంది. ఈ వారంలో కలిసొచ్చేటువంటి రోజు మంగళవారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య 2, అదృష్ట వర్ణము ఎరుపు. తదుపరి తులారాశి.